నమస్తే, welcome to our channel. Junior N T R నిన్న మ్యాడ్ స్క్వేర్ సక్సెస్ మీట్కి ఆయన వచ్చారు. మరి ఆయన ప్రసంగం ఏ విధంగా ఉంది, అసలు ఆయన ఇచ్చిన లీక్స్ని ఏ విధంగా చూడాలి, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
జూనియర్ ఎన్టీఆర్ తన బావమర్ది సినిమా అయినటువంటి మ్యాడ్ స్క్వేర్ సక్సెస్ మీట్కి వచ్చారు. వచ్చి అదేవిధంగా తన సినిమాల గురించి కూడా ఆయన ప్రస్తావించారు. మరి అందరూ కూడా Devara two సస్పెన్స్లో ఉండగా, అంటే వస్తుందో రాదో అని అందరూ సస్పెన్స్ అవుతుండగా Devara 2 ఉంటుందని చెప్పి ఆయన తేల్చి చెప్పారు. ఇదంతా కాకుండా ఆయన తన బావమర్ది సినిమా అయినటువంటి మ్యాడ్ స్క్వేర్ ప్రమోషన్స్కి అంటే సక్సెస్ మీట్కి వచ్చిన విధానాన్ని మనం ఏ విధంగా చూడాలి?
అంటే కేవలం బామ్మర్ది సినిమాని కాకుండా మ్యాడ్ వన్ ఫస్ట్ పార్ట్ కూడా ట్రైలర్ రిలీజ్కి అప్పుడు ఈవెంట్కి వచ్చారు. ఆ విషయాన్ని తన బావమరిది అయిన నార్నే నితిన్, ఈ సినిమాలో ముగ్గురు హీరోలు కదా, ఆ సంగీత్ శోభను డైరెక్టర్ శోభన్ కొడుకు, అలాగే నార్నే నితిన్ ఎన్టీఆర్ గారి బావమరిది, అలాగే రామ్ నితిన్, ఈ ముగ్గురు కీలకమైన పాత్రలు. అలాగే విష్ణు అనే పాత్ర కుర్రాడు లడ్డు, లడ్డు అనే పాత్ర వేసిన విష్ణు. అంటే జూనియర్ ఎన్టీఆర్ ఈ కార్యక్రమానికి రావటం అనేది ఒక విశేషంగా చెప్పాలి. ఎందుకంటే ఆ నిర్మాతలో కొంత నిరుత్సాహం ఉంది నెగిటివ్ రివ్యూల పట్ల. ఆయన మొదలు మాట్లాడాడు మొన్న నాగవంశీ గారు, నెగిటివ్ రివ్యూలు సినిమాని డ్యామేజ్ చేస్తున్నాయి అనుకున్న టైంలో ఈ సక్సెస్ మీరు పెట్టడం, దీనికి జూనియర్ ఎన్టీఆర్ రావటం, ఆయన మాట్లాడే విధానం కూడా ఒక సినిమాకు ఒక విధమైన బజ్ అనేది క్రియేట్ అయింది మళ్ళీ.
Okay sir.
ఎందుకంటే డల్ అయిపోతుంది అనుకున్న సినిమా కొంత బజ్ క్రియేట్ అవ్వడానికి కూడా ఆయన జూనియర్ ఎన్టీఆర్ రాక అనేది కొంత హెల్ప్ అయిందని చెప్పాలి. పైగా రావడంతో పాటు అందరినీ సాటిస్ఫై చేశాడు ఆయన, ఆయన మాట్లాడే విధానం. ఎందుకంటే కామెడీని మెప్పించడం అనేది చాలా కష్టం. అలాంటిది నేను కూడా అదుర్సు సినిమా చేశాను అప్పట్లో, ఆ పాత్రే. వేరే పాత్రలు ఏదైనా చేయొచ్చు కానీ కామెడీని పండించడం అనేది ఒక నటుడికి చాలా కష్టం. అలాంటిది వీళ్ళు చక్కగా చేశారు అంటూ ఆ విష్ణు అనే కుర్రాడిని, లేకపోతే ఈ ముగ్గురు హీరోల్ని, ఇలా అందరినీ కూడా చాలా బాగా మాట్లాడారని చెప్పాలి.
నాగవంశితో సినిమా ఉంటుందని చెప్పి క్లారిటీ ఇచ్చేశారు. మరి ఈ సినిమా ఏ విధంగా ఉండబోతుంది, ఎప్పుడు స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉంటాయి?
అంటే నాగవంశీతో ఒక సినిమా ఉంటుందనేది ఆయన మాటలు బట్టి అర్థమైంది. అది ఎప్పుడు ఉంటుంది, ఒకవేళ అది ఏ సినిమా అవుతుంది అనేది కూడా ఒక సస్పెన్సే. ఎందుకంటే అది ఒక సస్పెన్స్గానే మాట్లాడే ఆయన, ఆయన మాటలు బట్టి ఏదో పెద్ద ప్రాజెక్ట్ అనేది అర్థమవుతుంది. ఆ సినిమా విషయాన్ని పక్కన పెడితే Devara two మీద చాలా సందేహాలు ఉన్నాయి. అసలు Devara 2 ఉండదేమో అనే డౌట్లు చాలామంది వ్యక్తం చేశారు. మొన్న జపాన్ వెళ్ళినప్పుడు కూడా ఆయన జపాన్ వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా Devara 2 ప్రస్తావన అక్కడ వచ్చింది. అక్కడ జ జపాన్లో ఆయన క్రేజ్ పెరగటం కానీ ఇవన్నీ చూసిన తర్వాత దేవర సినిమాకి అక్కడ జనం అంతగా ఆదరించారు కాబట్టి బహుశా అక్కడ మొన్నటిదాకా సస్పెన్స్ క్రియేట్ అయింది ఉంటుందా లేదా అని. బహుశా జపాన్ వెళ్ళిన తర్వాత ఆయన ఆలోచనలో మార్పు ఉండొచ్చేమో మొత్తానికి. ఇవాళ నిన్న స్పష్టం చేశారు, చాలామంది Devara 2 ఉండదేమో అంటున్నారు, Devara 2 ఖచ్చితంగా ఉంటుంది, కాకపోతే మధ్యలో ప్రశాంత్ నీల్ ప్రాజెక్ట్ ఉండ చేయాల్సి రావటం వల్ల నేను Devara 2 చేయలేకపోయాననే మాటలను ఆయన స్పష్టం చేశారు. కాబట్టి Devara 2 కంపల్సరీగా Devara 2 అనేది ఉంటుందనేది అర్థమవుతుంది. దాంతోపాటు అదృష్టం కూడా ఉండొచ్చు అనేది ఒక డౌట్ క్రియేట్ అయింది. ఎందుకంటే ఒక హిట్ అయింది కాబట్టి గతంలో కామెడీ పని, ఎందుకంటే ఒక హీరో వేరియేషన్ కోసం కూడా ఇట్లాంటి పాత్రలు ఎంచుకుంటారు. చాలామంది హీరోలు కూడా చేసే పని అది. చిరంజీవి గారు కూడా ఆ అలాంటి సినిమాలు చేస్తూ వచ్చారు మధ్య మధ్యలో. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ కూడా ఆ సినిమా మీదే కామెడీ చేయడానికి ఇష్టపడుతున్నారు అనేది మనకు అర్థమవుతుంది.
తమిళ దర్శకుడు అట్లీతో కూడా సినిమా తీస్తానని చెప్పి తారక్ చెప్పడం జరిగింది. మరి Devara 2 ముందు వస్తుందంటారా, అట్లీతో ముందు మూవీ వస్తుందంటారా?
అంటే ఫస్ట్ ఏంటంటే ఈ డ్రాగన్ సినిమా కంప్లీట్ చేయాలి. వార్ టూ రిలీజు కన్ఫర్మ్ అయిపోయింది దాదాపు ఆగస్ట్ పద్నాలుగు అంటున్నారు. దాంతోపాటు మరి వార్ టూ తర్వాత ఈ సినిమా డ్రాగన్ పూర్తి చేయాలి. ఇది అయిన తర్వాత Devara 2 చేస్తానని చెప్తున్నాడు ఆయన. అంటే మధ్యలో ఈ సినిమా అడ్డం పడ్డాడన్న అంద అన్నాడు కాబట్టి ఖచ్చితంగా Devara 2 ఉండే అవకాశం ఉంది. ఇక అట్లీతో సినిమా అంటారా ఇప్పుడు చెప్పలేము. ఎందుకంటే నాగవంశీకి డైరెక్టర్ ఎవరు ఏంటి అనేది ఒక సస్పెన్స్ అయితే క్రియేట్ అయింది. ఏ ప్రాజెక్ట్ అనేది కూడా మనకి ఎవరికి అర్థం కాల.
అంటే నెక్స్ట్ ఒక త్రీ టు ఫోర్ ఇయర్స్ వరకు పక్కా ప్లాన్తో ఎన్టీఆర్ ఉన్నారని చెప్పి పలు వార్తలు వస్తున్నాయి. అంటే మీరు చెప్పినట్టుగా నాగవంశీ కానివ్వండి, Devara 2 కానివ్వండి, ఇప్పుడు డ్రాగన్, వార్ టూ ఇవన్నీ కాకుండా అంటే ప్రీ ప్లాన్డ్గా ఎవరితో ఎటువంటి సినిమాలు తీయాలని చెప్పి ఎన్టీఆర్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక ప్లాన్తో ఉన్నారని చెప్పి పలు వార్తలు అయితే వస్తున్నాయి. మరి మీరేమంటారు?
అంటే ఏ హీరో ఆ హీరో ప్లాన్ చేసుకుంటారు. అట్లాగే అట్లాగే జూనియర్ ఎన్టీఆర్ కూడా చాలా తెలివైన వ్యక్తి. ఎంత తెలివిగా మాట్లాడాడో మనం చూసాం నిన్న. పైగా చాలామంది ఏమంటారంటే ఎంత సన్నబడ్డాడు ఏంటి జూనియర్ ఎన్టీఆర్, చాలా గ్లామర్ వచ్చేసింది ఆయనకి అని చెప్పండి. డ్రాగన్ అనేది చాలా పవర్ఫుల్ టైటిల్ కదా, మరి ఇంత సన్నగా ఉండే పాత్ర ఎందుకు చేశారని డౌట్ అయితే వచ్చింది. ఒకవేళ డ్రాగన్లో రెండు షేడ్స్ ఉన్న పాత్ర పోషిస్తున్నారా, ఈ సన్నగా ఉండే ఫిజిక్ వేరే పాత్ర కోసమా, మరి డ్రాగన్ పాత్ర కోసమా, ఇలాంటి డౌట్స్ అయితే చాలామందికి ఉన్నాయి. అదైతే ప్రస్తుతానికైతే సస్పెన్సే.
ఎన్టీఆర్ బాలీవుడ్ ఎంట్రీ ఇస్తున్న movie War two movie sir. మరి ఈ సినిమా ఆగస్టు పద్నాలుగున రిలీజ్ అవుతుందని మీరు చెప్పారు. మరి ఈ సినిమా రజనీకాంత్ కూలీ సినిమాతో పోటీ పడుతుంది అని చెప్పి పలు వార్తలు వస్తున్నాయి. మరి ఎఫెక్ట్ ఏ విధంగా ఉండబోతుంది వార్ టూ మూవీ పైన?
అది ఒక బిగ్ ఫైట్ అని చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఆగస్టు పద్నాలుగు రిలీజ్ డేట్లు మొన్నటిదాకా రజనీకాంత్ సినిమా రాదేమో అని అనుకున్నారు. ఎందుకంటే ఆ టైం వద్దు, తర్వాత మారుద్దాం రజనీకాంత్ అన్నాడని. కానీ చివరికి అదే ఫైనల్ చేశారని అఫీషియల్గా వచ్చేసింది డేట్ అయితే. దాదాపు మీడియాలో కూడా వచ్చేసింది, ఆగస్టు పద్నాలుగుని మేము రాబోతున్నాం అనేది కన్ఫర్మ్ చేశారు. మరి వార్ టూ అంతకుముందే కన్ఫర్మ్ చేసుకున్నారు. కాబట్టి ఈ రెండు సినిమాల మధ్యలో చాలా బిగ్ ఫైటే ఉండబోతుంది.
కలెక్షన్స్ మీద ఏమైనా ఎఫెక్ట్ పడే అవకాశం?
కలెక్షన్స్ మీద పడదు, కానీ ఒక్కొక్క సినిమాని కంపేర్ చేసుకుని ఇది పెద్ద హిట్టా అది పెద్ద హిట్టా ఇలాంటివి ఎప్పుడు వస్తాయి రెండు పెద్ద సినిమాలు పోటీ పడినప్పుడు. ముఖ్యంగా ఏంటంటే రజనీకాంత్కి ఏమో యాభై ఏళ్ళ కెరీరు. తన ఫస్ట్ సినిమా అపూర్వ రాగంగళ cinema nineteen seventy five August పదిహేను రిలీజ్ అయింది. ఒకరోజు తేడా దీనికి దానికి, అంటే దాదాపు యాభై ఏళ్ళ కెరీర్ ఆయనకి. పైగా ఆయనకి పెద్ద స్టార్డమ్ ఉంది. మరి అలాంటి వ్యక్తి, పైగా కూలీ సినిమాలోనేమో ప్యాడింగ్ ఆర్టిస్టులు చాలామంది ఉన్నారు, నాగార్జున ఉన్నారు, ఇలా చూసుకుంటే మరి ఉపేంద్ర, సౌబిన్ సాహిరు, ఇలా ఒక పెద్ద ప్యాడింగ్ ఉంది కూలీ సినిమాలో. దీంట్లో కూడా మల్టీ స్టార్ మూవీ. ఎందుకంటే రెండు పెద్ద సినిమాలు ఒకేసారి పోటీ పడటం అనేది చాలా ఇబ్బందికర వాతావరణం అది.
ఎవరో ఒకరు తగ్గి ఒక రెండు వారాలు గ్యాప్ తీసుకుంటే చాలా బాగుంటుంది పెద్ద సినిమాలకి ఎప్పుడు కూడా. కానీ ఇవాళ ఈ ఈ వార్త అనేది హైలైట్ అవుతుంది. అంటే జూనియర్ ఎన్టీఆర్
అంటే ఇవి రెండు సినిమాలు కూడా డిఫరెంట్ జోనర్లో వస్తున్నాయి కాబట్టి పోటీ పడితే ఏమి లాస్ అంటారు, ఎవరికి బెనిఫిట్ అంటారు?
అంటే ఒక సినిమా కొద్దిగా బాగుందనుకుంటే ఇంకొక సినిమాకి అది మైనస్ అవుతుంది. పైగా ఒక సూపర్ స్టార్ సినిమా ఇంకొక పెద్ద స్టార్ హీరో సినిమాతో పోటీ పడినప్పుడు ఏమవుతుందంటే ఒకవేళ జూనియర్ ఎన్టీఆర్ సినిమా హిట్ అయిపోతే రజనీకాంత్ స్టామినాకి ఒక విధమైన అది ఇది పడుతుంది కలెక్షన్స్ పరంగా కంపారిజన్
రజనీకాంత్ ఇప్పుడు కుర్ర హీరోలతో పోటీ పడి మరి వాళ్ళకన్నా ఎక్కువ హిట్ సాధించిన రోజులు కూడా ఉన్నాయి.
చేస్తున్నారు.
జైలర్ చూసుకున్నా ఇంకా చూసుకున్నా సార్, మరి పోటీ పడితే
అవును, ఖచ్చితంగా పోటీ పడితే ఏమవుద్దంటే ఒకవేళ రజనీకాంత్ కలెక్షన్స్ లెక్క కంపేర్ చేస్తారు. ఈ సినిమా ఎంత కలెక్ట్ చేసింది, ఆ సినిమా ఎంత కలెక్ట్ చేసింది, దీని బడ్జెట్ ఎంత, దీని బడ్జెట్ ఎంత, ఈ కంపారిజన్స్ అనేవి మొదలవుతాయి. ఎప్పుడు రెండు పెద్ద సినిమాలు రిలీజ్ అయినప్పుడు ఒకేసారి రిలీజ్ అయితే ఒకేసారి రిలీజ్ అవ్వడం పెద్ద ఇబ్బందికరం ఎప్పుడు కూడా. కాకపోతే ఎవరో ఒకరు తగ్గి ఒక వారం అటు ఒక వారం ఇటు మారిపోతే కొంత ఎఫెక్ట్ ఉండదేమో కానీ కంపారిజన్ అయితే మొదలవుతుంది అది. అందువల్ల ఆగస్టు పద్నాలుగు అయితే రెండు డేట్లు దాదాపు కన్ఫర్మ్ అయిపోయినాయి. ఇంకా మధ్యలో ఇంకో సినిమా కూడా, మూడో సినిమా కూడా యాడ్ అవుతుంది. ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం కాబట్టి ఆ టైం ఒక మంచి సినిమా. ఇప్పుడు ఈ వారం వచ్చేసరికి ఏమి సినిమాలు లేవు, సరైన సినిమాలు లేవు. కానీ ఒక ఒక్కోసారి ఏమవుతుందంటే అన్ని సినిమాలు ఒకేసారి డేట్లు పెట్టుకుంటారు వాళ్ళు. ఆ పెట్టుకున్నప్పుడు తగ్గితేనేమో మనం భయపడిపోయి తగ్గారంటారు, ఒక ఈగో ప్రాబ్లం కూడా వస్తూ ఉంటుంది. లేదా ఫైట్ ఇచ్చామనుకోండి, ఒకసారి ఇద్దరు సినిమాలు హిట్ అవ్వచ్చు, చెప్పలేము. ఇప్పుడు వాల్తేరే వీరయ్య, వీరసింహారెడ్డి రెండు సినిమాలు పోటీ పడిన సందర్భాలు ఉన్నాయి కదా. అట్లా ఒక్కోసారి అది కలిసి వస్తుంది కూడా, చెప్పలేము.
మరి మొత్తానికి తారక్ తనకు సంబంధించినటువంటి సినిమాలన్నీ కూడా ప్రీ ప్లాన్లో పెట్టుకుని రెడీగా ఉన్నారని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
Thank you.